గురువన్నపేటలో బాలికను హత్య చేసినటువంటి ఆ కామాంధుణ్ణి ఉరిదీయాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఉరిదీయాలి హత్య చేసినటువంటి కామాంధుణ్ణి.
ఉరిదీయాలి, ఉరిదీయాలి.
ఉరిదీయాలి రేపిస్టుని.
ఉరిదీయాలి, ఉరిదీయాలి.
ఉరిదీయాలి బాలికని మానభంగం చేసినటువంటి రేపిస్టుని.
ఉరిదీయాలి, ఉరిదీయాలి.
కాపాడాలి ఆ కుటుంబాన్ని.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఆదుకోవాలి బాలిక కుటుంబాన్ని.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఆదుకోవాలి కొమరవెల్లి మండలంలోని గురువన్నపేట బాలిక కుటుంబాన్ని.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఖబర్దార్ రేపిస్టులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ రేపిస్టులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కామాంధులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కామాంధులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
అరికట్టాలి డ్రగ్స్ మాఫియాని.
అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి మత్తు పదార్థాలని.
అరికట్టాలి, అరికట్టాలి.
ఖబర్దార్ రేపిస్టులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కామాంధులారా.
ఖబర్దార్, ఖబర్దార్. మొన్న జరిగిన సంఘటన ఉమ్మడి వరంగల్ జిల్లా చేర్యాల మండల్ గురువన్నపేట గ్రామంలో మైనర్ బాలిక అయినటువంటి 7వ తరగతి చదువుతున్న బాలికను కామాంధులు అత్యాచారం చేసి చాలా తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. ఇది జరగరాని విషయం. ఇలాంటి సంఘటన జరగకుండా అతనికి కఠిన శిక్ష ఇచ్చి ఉరి శిక్ష తీయాలని మేము ఉస్మానియా గడ్డ మీద తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ఇలాంటి మళ్ళీ జరగకూడదని మేము తెలియపరుస్తున్నాము.
ఖబర్దార్ రేపిస్టులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ రేపిస్టులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
అన్న బయట దగ్గర నుంచి తీసుకుంటా.
నా పేరు చౌదరపల్లి పర్వతాల కుర్మ. ఉమ్మడి వరంగల్ జిల్లా కుర్మ హక్కుల పోరాట సమితిగా నేను పనిచేస్తున్నాను. ఉమ్మడి వరంగల్ జిల్లా కొమరవెల్లి మండల్ కుర్వన్నపేటలో జరిగిన చాలా మనస్తాపం కలిగింది. 7వ తరగతి చదువుతున్న చిన్న బాలిక, మైనర్ బాలిక ఇంటి ముందు ఉంటే ఇంటి ముందుకు వెళ్ళి తీసుకెళ్లి ఇంట్లో బంధించి అత్యాచారం చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇక ముందు జరగకుండా ఉండాలంటే అతనికి తక్షణ ఉరి శిక్ష తీసి ప్రజాకోర్టులో అతనికి తీర్పు చెప్పాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఖబర్దార్ రేపిస్టు.
మహాదేవ, గర్గర్ మహాదేవ. యావత్ తెలంగాణ సమాజం కూడా ఈరోజు తెలుసుకోవాల్సిన అంశం ఎంతో ఉంది. ఈరోజు ఒక మైనర్ బాలిక హత్యకు గురి, మానభంగానికి గురి కావడము చాలా తీవ్రంగా యావత్ భారతదేశం కూడా ఖండిస్తున్నటువంటి అంశము. ఇటువంటి సున్నితమైన అంశాన్ని కూడా ప్రతి ఒక్క సిటిజన్ కూడా ఒక సున్నితమైన విషయంగా గ్రహించి ఇటువంటి బాధ్యుడైనటువంటి వ్యక్తి మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని మీ అందరి ముందు యావత్ సమాజానికి కూడా తెలియజేస్తున్నాను. నేను రాష్ట్రీయ సమాజ్ పక్ష తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా ఈ జరిగినటువంటి విపత్కర పరిస్థితిని కూడా తీవ్రంగా ఖండిస్తూ దానికి బాధ్యుడైన వాళ్ళని శిక్షించడమే కాకుండా ఆ బాధితురాలికి అండగా నిలుద్దాము. ఇది ఎందుకంటే ఒక నేరమైన చర్య కాబట్టి ఈ అంశం మీద ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. రేపొద్దున మన బిడ్డలు కూడా, ఎందుకంటే మైనర్ బాలికలు చాలా ఎందుకంటే సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి మీరందరూ కూడా ప్రతి సిటిజన్ కూడా గ్రహించి వీటికి అవేర్నెస్ క్యాంప్స్ కానీ వీటి మీద మన బాధ్యతగా తీసుకొని ముందుకు తీసుకుపోవాలని ప్రతి ఒక్క పౌరునికి తెలియజేస్తున్నాను. ఇటువంటి బాధ్యుల్ని కూడా తీవ్రంగా శిక్షించాలని కోరుకుంటున్నా. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.
లో జరిగినటువంటి ఏదైతే అత్యాచారం ఉన్నదో దాన్ని యావత్ భారతదేశం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. పసిపాప, అభం శుభం తెలియని 7వ తరగతి చదువుతున్న పసిపాపని స్కూల్కి వెళ్తూ ఉంటే ఇంట్లోకి తీసుకెళ్లి కొన్ని గంటల పాటు ఇంట్లో బంధించి ఆ దుర్మార్గుడు ఆ అమ్మాయిని ఆ పాపని పాడు చేయడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు ఇది మొదటిది కాదు, ఇట్లాంటివి ఈ దేశంలో చాలా జరిగాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముందుండి ఈ సంఘటనని తను, అలాగే స్థానిక మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు కూడా ఆ పాపని పరామర్శించి, అలాగే వాళ్ళ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించి, ఎవరైతే ఆ రేపిస్ట్ ఉన్నాడో ఆ రేపిస్ట్ని కఠినంగా మళ్ళీ ఎవరు ఇట్లాంటి పాపానికి ముడిగట్టకుండా శిక్షించాలని, ఉరిశిక్ష వేయాలని కూడా మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కోరుతా ఉన్నాము. ఈ రాష్ట్రంలో ఎలాగైతే హైడ్రా పేరుతో అక్రమ కట్టడాలని కూలగొడతా ఉన్నారో దానికంటే ముందుగా ఈ ప్రభుత్వం చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏమిటంటే ఈ రేపిస్టులని ఎక్కడికక్కడ కూల్చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మత్తు పదార్థాలని కట్టడి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఈ రాష్ట్రంలో విచ్చల విడిగా చెలరేగుతున్న రేపిస్టులని, అలాగే వాళ్ళకి విచ్చల విడిగా దొరుకుతున్నటువంటి డ్రగ్స్ మాఫియాని కూడా మీరు అరికట్టి ఈ పసిపిల్లల జీవితాలను కాపాడాలి. అలాగే ఏ పాపం తెలియని ఆ కుటుంబాన్ని కూడా మీరు ఆదుకోవాలి. పాపం గొర్రెల కాపర్ల కుటుంబం, వాళ్ళకి ఒక గుంట భూమి కూడా లేని కుటుంబం, వారిని కూడా మీరు కాపాడాలి. ఈ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే ఇప్పటి వరకు కూడా ఆ పేరెంట్స్కి ఎఫ్ఐఆర్ కాపీ కూడా అందని పరిస్థితి ఉన్నది. పైకి తెలుస్తుందో తెలుస్తలేదో వీటిని కూడా మీరు పర్యవేక్షించి ఎఫ్ఐఆర్ కాపీని అందించాల్సిందిగా, కఠినమైన శిక్షని తనకు విధించాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.